Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట. ఎంత ఉన్నాయని తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా, లేదు తగ్గాయా, ఎంత స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. చెన్నై మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సు, అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను బుధవారము ఐదో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ చెన్నై తమిళనాడు మార్కెట్ తెల్లవారుజామున అయితే కనుక ఒంటి గంటకు స్టార్ట్ అవుతుంది మార్కెట్ అనేది. అలాగే మార్నింగ్ టెన్ థర్టీ లెవెన్ లోపల అయితే కనుక క్లోజ్ అయిపోతుంది అనమాట. ఈ చెన్నై మార్కెట్ ప్రాసెస్ అయితే ఇలా ఉంటుంది. ఆ మార్కెట్లో పెద్ద బాక్సులు ఇరవై ఐదు కిలోల బాక్సులు అనమాట. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. First quality top and top rate చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు అయితే ఈరోజు చెన్నై మార్కెట్ ఆరు వందలు టాప్ ధర అయితే పోతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు చెన్నై మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో. ఇక్కడ కూడా కొద్దిగా అయితే డౌన్ అయినాయి చెన్నై మార్కెట్ టమాటా ధరలు. ఇరవై ఐదు కిలోల బాక్సులు అనమాట. క్వాలిటీలు బాగా వస్తే ఏ మార్కెట్కైనా కానీ రేట్లు అనేది బాగానే పోతున్నాయి ఫ్రెండ్స్. క్వాలిటీ తక్కువగా ఉండి అలాగే స్టాక్ తక్కువగా ఉన్నా కానీ రేట్లు అలాగే పోతున్నాయి.